Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈనాటి కథ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం నవంబర్ పదో తారీఖున వెలువడిన ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైన కథ భమిడిపాటి జగన్నాథరావు గారి వెన్నెల జల్లులు. లేవాలంటే బద్ధకంగా ఉంది, చలిగా ఉంది, అయినా లేవక తప్పదు. ఇంటిల్లిపాది ఎప్పుడో లేచిపోయి ఉంటారు. అమ్మ ఐదు గంటలకే లేచి ఆవు పాలు తీసి కాఫీలు కాచేసి వేడివేడి ఇడ్లీలు చేసేస్తుంది. నాన్నగారు ఆరు గంటలకల్లా స్నానం కాఫీలైపోయి తెల్లటి బట్టల్లో విరిసిన పువ్వులా రెడీ అయిపోయి ఉంటారు. వీళ్లకు రోజూ ఇవే పనులు వేళ తప్పకుండా చేయటానికి విసుగు ఎలా కలగదో. ఆలోచనల్లోంచి పక్కమించి లేవక తప్పలేదు. మళ్ళీ మొదలు ఒకటొకటి. మొహము, స్నానము, భోజనము, ఇదే క్రమం. పరస్పర ప్రతిద్వందితమ్ముగా అన్నట్టు. అదే బ్రష్ మీద అదే పేస్ట్ వేసుకుని, అదే చెంబుతో అదే గోళంలో నీళ్లు ముంచుకుని, వెరైటీ కోసం చోటు మాత్రం రోజుకో చోటు మారుస్తూ బద్ధకంగా మొహం కడుగుతున్నాను. మా ఇంట్లో చిట్ట చివర పూసిన ముద్దనందివర్ధనం ఫ్రెష్గా వేడివేడి నీళ్లు స్నానం చేసేస్తుంది. వంటిమించి నీళ్ల పొగలు, సబ్బు సువాసనతో. ఏయ్, ఇప్పుడా లేవడం, నీకు ఇడ్లీలు లేవు తెలుసా అంటూ నాలుగు నీళ్ల చుక్కలు నా మీద చిలకరింపు. చలిగా, చల్లగా, హాయిగా. పోవోయ్, పోతున్నా. తడిసిన డ్రాయర్లోంచి ఆరేళ్ల నందివర్ధనం చకచకా పొడి తువ్వాల్లోకి మారింది. ఒక తెల్ల గులాబీని ఎంచి కోసింది రోజులాగానే. అలాగే తీసుకువెళ్ళి తులసికోటలో మొక్క మీద ఉంచి కళ్ళు మూసి పెదవులు కదుపుతోంది రోజులాగానే. ఎవరినే తిడుతున్నావు? నాది రొటీన్ జోకే. అలా జోక్ చేస్తూనే అనుకుంటాను రోజు. ఇంత హాయిగా స్నానం చేయడం, ఇలా ఈ పని, ఇవన్నీ ఎవరు నేర్పారు దీనికి? ఒకవేళ నేర్పినా పనులే చేయాలి గాని ఆ పనుల వెనుక ప్రతిరోజు ఇంత హాయి ఎలా కలుగుతోంది ఈ చిన్నముండకి?
మొహం కడగడం పూర్తి చేసి అలవాటుగా పెరట్లోని మొక్కలన్నీ పరీక్షిస్తూ పువ్వులు చూసుకుంటూ కంచి వారకి వెళ్ళాను. కంచి అవతల ఇంటి పెరట్లో మణి తోమిన గిన్నెలన్నీ శుభ్రంగా కడుగుతోంది. చిన్న గిన్నెడు నీళ్లతో ఎంతో పొందికగా ఒబ్బిడిగా ఆ కడిగిన గిన్నెలన్నీ అలికిన ఆ చిన్ని అరుగు మీద తెల్లటి ముగ్గుల మీద బోర్లిస్తోంది. పేడనీళ్లు చల్లిన వాకిలి, ముగ్గులు, స్నానాలు చేసిన వాళ్ల పిల్లలిద్దరూ తెల్లటి బట్టల్లో పావురాల్లా ఆడుకుంటున్నారు. రోజూ ఇవే పనులు. మణి ఒక్కతే వీటితో సతమతమవుతూ. విసుగురాదా? నాకు మాత్రం ఆ కంచెలోంచి కనబడే ఆ పక్క ఇంటి దినచర్య చాలా ఇష్టంగా ఉంటుంది. జర్మన్ సిల్వర్ గిన్నెలో కాచిన కాఫీ గాజు గ్లాసులో పోసి అతన్ని పిలిచి ఇస్తోంది మణి. నాకు రోజూ ఆ కాఫీలో ఏదో గమ్మత్తైన రుచి ఉందని అనిపిస్తూ ఉంది. అడిగి తాగాలని చిన్న మొహమాటంతో కూడిన కోరిక. అమ్మ పిలుపుతో ఇంట్లోకి వచ్చాను. పేపర్ చూస్తూ అమ్మ అందించిన కాఫీ నాలుగు గుక్కల్లో తాగి గ్లాసు అక్కడే పారేసి వీధిలోకి వచ్చేశాను. పగలంతా కావలసినంత ఖాళీ, ఏమీ తోచదు. పని లేనట్టో ఉన్నట్టో తేల్చుకోలేను. సెలవులు ఇంత హారిబుల్ అని సెలవుల్లోనే అనిపిస్తుంది. ఇలాంటి శీతాకాలపు మధ్యాహ్నాల్లో వెచ్చటి ఎండా నీడల మధ్య రోజూ మధ్యాహ్నం భోజనం చేసి ఆఫీస్కు వెళ్తూ దారి అంతా పరిశీలించేవాణ్ణి. అటూ ఇటూ పాకలు. ఆ పాకల్లో అరుగుల మీంచి వాకిట్లోకి మంచాలు వాల్చుకుని కాళ్లకు ఎండ తగిలేలా పడుకునేవాళ్ళు, తీరిగ్గా కూర్చునేవాళ్ళు, రేడియోలు ఆన్ చేసుకుని పాటలు వింటూ శీతాకాలపు చలిలోంచి సుఖాన్ని అనుభవించేవాళ్ళు. వాళ్ళని చూస్తే భలే అసూయగా ఉండేది. ఎంత విశ్రాంతి వీళ్ళకి అని. నేను ఈ ఎండలో ఈ టైంలో ఈ ఆనందం ఏమీ లేకుండా ఇలా సైకిల్ తొక్కుకుంటూ పోయి ఆఫీసులో పడిపోవాలి కదా. వాళ్ల ఆ లెజర్ని, ఆ సౌఖ్యాన్ని నేను మనసులోనే అనుభవిస్తూ వెళ్ళిపోయేవాణ్ణి. ఇప్పుడు నాకు అదే లెజర్, అవే చలికాలపు మధ్యాహ్నాలు. పడుకుంటే బద్ధకం, పుస్తకం చదవాలంటే విసుగు, టైం కిల్ కాదు.
ఆ రోజుల్లో సెలవుల కోసం, ఆ లెజర్లోని సౌఖ్యానుభవం కోసం పడిన ఆరాటం తాలూకు ఉద్వేగం ఏమీ కలగడం లేదు. ఇప్పుడు ఏమైపోయిందది? సన్నగా తెరజార్చినట్టు సంధ్య, దట్టంగా అలుముకుంటున్న చలి, పెరట్లో నీళ్ల పొయ్యిలోంచి నాలుకలు చాస్తున్న ఎర్రటి మంటలు వెచ్చదనాన్ని మండుతూ, ఒంటిని చుట్టుకుంటున్న చలిని విప్పుకుందామని అక్కడకు వెళ్ళాను. అలవాటుగా అప్రయత్నంగా కంచిలోంచి నా చూపు. పొయ్యి మీద కుండలో కాగుతున్న నీళ్లు, మరో పొయ్యి మీద మరుగుతున్న పులుసు ఘుమఘుమ, ఆ వేడివేడి ఘుమఘుమలు చలివంటికి హుషారునిస్తూ, ఆ కుండలో మరిగే నీళ్లతో స్నానం చేసి ఆ వేడి పులుసుతో ఆ పాక ఇంట్లో కిరోసిన్ దీపపు వెలుగులో అన్నం తినాలని బలమైన కోరిక. ఆనందం, హాయి ఆ ఇంట్లో, ఆ మరిగే నీళ్ల వేడిలో, ఆ గుడ్డి వెలుతురులో ఉన్నాయని నిశ్చయమైన ఊహ. బద్ధకంగా మధ్యాహ్నపు నిద్ర మొహం, ఆ మొహాన్ని ఈ కాగునిండా మరుగుతున్న నీళ్లలో చెంబుడు నీళ్లు చాలు మామూలుగా చేయటానికి. ఆ చిన్న పనికే నాకు విసుగ్గా ఉంటుంది. రోజూ చేసే పనేగా, మానేస్తేనేం ఈ వేల్టికి? అతను ఆ మణిమొగుడు గోచి పెట్టుకుని ఆనపతుంబతో కొండలో నీళ్లు ముంచుకుని స్నానం చేస్తున్నాడు. మసక వెన్నెల అతని తడివంటి మీద పడి మెరుస్తోంది. వీళ్ళందరికీ విసుగులేదా? ఇలా వీళ్ళందరూ చేసుకునే పనులు నాకు హాయిగా అనిపిస్తాయెందుకు? జీవితానందం అంతా ఇంత స్పష్టంగా వీళ్ల అనుభవాల్లోంచి నన్ను తాకుతోంది. కానీ నాకు నా జీవితంలో ప్రతి అనుభవము ఇంత విసుగ్గా ఎందుకుంటుంది? పరధ్యానంగా సైకిల్ తొక్కుతున్నాను. నున్నటి వెడల్పు రోడ్డు. రోడ్డంతా నాదే, నేనే అయి తొక్కుతున్నాను. రోడ్డంతా పరుచుకున్న వెన్నెల, చెట్ల క్రింద వెన్నెల ముగ్గులు, గాలికి చెట్లు కదులుతూ, రోడ్డు మీద చెట్ల నీడలు కదులుతూ, గొప్ప భావోద్వేగంతో నేను కదిలిపోతూ. రోడ్డు మీద వెన్నెల, వెన్నెల మధ్య చెట్లు, చెట్ల మీద వెన్నెల్లో మరి అనుకుంటూ పైకి చూశాను. అలా చూస్తుంటే కొద్ది దూరంలో అరే విరగబూసిన పున్నాగ చెట్టు. ఆశ్చర్యంలో ఉండిపోయాను.
ఈ రోడ్లో నాకు తెలియకుండా పున్నాగ పూల చెట్టా, ఇదెలా అనుకుంటూ సైకిల్ గబగబా తొక్కాను. ఇంకా ఆశ్చర్యం, అది నేను రోజూ చూసే వేప చెట్టే. వెన్నెలని పూసేసి పున్నాగ పూలగుత్తులుగా నన్ను మోహపెట్టింది. క్షణంలో ఎంత గొప్ప థ్రిల్! జీవితంలో విలువలు తెలుసుకోవటం, నిర్ణయించుకోగలగడం ఇంత కష్టమా? అవును, మొదటిసారిగా నాకు వెన్నెలే చెప్పింది ఆ సంగతులన్నీ. చుట్టూ ఉన్న ప్రపంచం రసవత్తరంగానూ, నా నిత్య జీవితానుభవం నాకు విసుగ్గా ఉండడానికి కారణం కూడా. వెన్నెల పేరు వెన్నెల కాదు, కానీ నేను ఆ పేరే పెట్టుకున్నాను. మొదటి గొప్ప థ్రిల్లోంచి విలువలు తెలుసుకోవడం నేర్పిన వెన్నెల్లోనే ఆమె నన్ను కలిసింది. ఆమె కలయిక ఆనాటి నుంచి ఈనాటి దాకా అదే లోకంలో ఉంచింది నన్ను. అప్పటి నుంచి ఆమె పేరు వెన్నెలే. మొదటిసారి ఆమె ఇంట్లో తనదైన చిన్ని గదిలో పాట పాడమని అడిగాను. బెట్టుసరులు, బ్రతిమిలాటలు ఎలా ఉంటాయో ఏమో. పాట పాడింది. మోహన రాగమహా మూర్తిమంతమాయే అని పాడి, ఈ పాట నాకు చాలా ఇష్టం, కానీ ఎప్పుడూ ఎక్కడా పాడలేదు. ఇంత అర్థవంతంగా ఉన్న చోటే పాడాలని అలా ఉండిపోయాను అంది. పాటలు పాటలుగానే విని ఆనందించడం మాత్రమే నాకు తెలుసు. ఇప్పుడెలా ఇలాంటి మాటలతో కలుపుకుని పాట విన్న ఈ అనుభవాన్ని నాలో ఎలా ఇముడ్చుకోను? అలా మొదలైంది నాకు వెన్నెలతో, వెన్నెల్లో జీవితకాలం గడపడం. విరజాజులు ఎంతో ఇష్టం తనకి. రోజూ మధ్యాహ్నం నుంచే సాయంత్రం కోసం ఎదురు చూసేవాణ్ణి. ఎంతో ఇష్టంగా ఆ మొగ్గలన్నీ కోసి గాజుగిన్నెలో సర్ది ఉంచేవాణ్ణి. పట్టరాని ఉద్వేగం నిమిషం గడిచే కొద్దీ వేడినీళ్ల స్నానం, సోప్ పరిమళాలతో, తెల్లని పంచె లాల్చీతో అరవిచ్చిన జాజులతో ఆ ఇంటి మెట్లు ఎక్కేవాణ్ణి. నా ఎదుటే కూర్చుని ఆ పూలు అన్నీ మాల కట్టేది. అలా క్షణక్షణానికి పెరుగుతున్న పూలమాల, ఆ మాల మించి చురుగ్గా కదులుతున్న చేతి వేళ్ళు, వేళ్ల చివర సగం సగం మిగిలిన గోరింటాకు రంగుతో గోళ్ళు, గోళ్ల మొదళ్లలో తెల్లని చంద్రవంకలు. తల ఎత్తి నన్ను పరిశీలించి, నువ్వు గొప్ప భావుకుడివోయి అని చిరునవ్వు నవ్వేది. ఉద్వేగంతో ఊగిపోయాను. ఆనందంతో తేలి తూలిక అయిపోయాను.
తెల్లవారి లేచింది మొదలు ఏ పని చేస్తున్నా మనసంతా తనే నిండి ప్రతి పని శ్రద్ధగా ఆసక్తిగా, నేను నాకే ఆశ్చర్యంగా, ఆఖరికి షేవ్ చేసుకోవడం, లైట్గా పౌడర్ అద్దుకోవడం, ఇవన్నీ కూడా ప్రతిరోజు కొత్తగా ఇష్టంగా చేసుకోవాలనిపించే ఈ నా మనసేమిటో నాకే అర్థం కాకుండా పోయింది. జీవితంలో ప్రతి అనుభవానికి ఇంత శక్తిని, ఆనందాన్ని ఇచ్చే శక్తి స్త్రీకి ఉందా అని ఆశ్చర్యపోయాను. నేను ఒప్పుకోను అంది వెన్నెల. మరెలా? ఇది నా సొంత అనుభవమే అన్నాను. పూర్తిగా ఒప్పుకోను. నాకు కొంచెం ధైర్యం. కొంతైనా నిజమే కదా, పూర్తిగా ఒప్పించవచ్చనే ధైర్యం. అలా ఒప్పిస్తే వెన్నెల నాదే అయిపోతుందన్న ఆశ, కానీ చిన్న భయం. ఈ వెన్నెల నాదే అయిపోతే నా అనుభవాల్లాగే నా వెన్నెల కూడా సారహీనంగా విసుగ్గా అయిపోదు కదా నాకు. ఈ భయం చిన్నది కాదు, పెద్దదే. కానీ ఓ మూలకి నెట్టి తొక్కేశాను. నేను ఒక్కణ్ణే తెలివైన వాడినని ఎంత మౌఢ్యం నాకు. నా ఈ భయాన్ని వెన్నెల స్పష్టంగా చెప్పింది. వాచ్యం చేసి అయినా వ్యంగ్యధోరణిలో చెప్పింది. ఆనాడు తెల్లని చీరతో విరజాజులు పూసిన జడతో నా ఒడిలో పడుకుని నా తలను తన మీదకు లాక్కుని నా నుదుట పెదవులతో అద్దింది. ఆ అనుభవాన్ని మాటలతో ఎలా చెప్పను? నాలాంటి భావుకులు అందరికీ ఇంత అపురూపమైన ప్రేయసితో ఇంత గొప్ప అనుభవము కలుగుగాక. నా ఆనందంలో నేను ఉండగానే అంది, చూడు, మనం కలిసి బతకడం మొదలు పెడతాం. రోజులు గడుస్తాయి, పిల్లలు పుడతారు. కొన్నాళ్ల తరువాత వంటింటిలో వంట చేస్తున్న నేను ఏవో పాత జ్ఞాపకాలు కదిలి ఆ నలిగిన నేతచీరతో గబుక్కున నీ దగ్గరకు వచ్చి, నువ్వు అప్పుడు ఆఫీస్కు వెళ్లే హడావిడిలో ఉంటావు, చటుక్కున ఇలాగే ముద్దు పెట్టుకుంటాను. ఇలాగే ఉంటుందా నీకు అప్పుడు? ఆలోచించి నిజాయితీగా చెప్పు. నేను అవాక్కైపోయాను. నా భయాన్ని ఇంత సూటిగా, అయినా ఇంత అందంగా, ఇంత స్పష్టంగా ఎలా చెప్పేసింది? దీనికి సమాధానమా?
నువ్వు నాకు జవాబు చెప్పవద్దులే, నాకే తెలుసు అంది. చటుక్కున తన చేతులు పట్టుకుని ఆ మెత్తని అరిచేతులలో ముఖాన్ని దాచుకున్నాను. ఎలా ఎలా అన్నాను సన్నని మూలుగుతో. నెమ్మదిగా తన చేతులు విడిపించుకుంది. నా నడుము చుట్టూ చేయి చుట్టి నా ఒడిలో ఓ నిమిషం మత్తుగా పడుకుంది. మరు నిమిషమే లేచి కూర్చుంది. భయంగా దిగులుగా ఆమె కేసు చూస్తున్నాను. పలువరుస కాంతుల్లోంచి వెన్నెలలు విరుస్తుండగా సన్నగా నవ్వింది. ఆ నవ్వుతో ఉత్సాహం పెల్లుబికి జయదేవుణ్ణి అయిపోయాను. వదసి యది కించిదపి దంతరుచి కౌమి కౌముదీం అంటూ. ఆగండి కవిరాజా, మీ కవులు భావుకులు కొంచెం నేలమీద కాళ్ళు ఆంచి నిలబడితే ఎంత బావుణ్ణు అంది. అని నా నవ్వును నువ్వు జయదేవుడిలోంచి చూశావు, కాని నేనెలాగో చెప్పనా? వెన్నెల్లో పెరటి కంచెల నిండా అల్లుముకు అల్లుకున్న బీరపూలు విరిసి మెరుస్తుండగా ఆ చిరుచలిలో స్నానం చేస్తూ గూటిలో నా దీపముంచి ఏడి నీళ్ళ తానమాడి అని పాడుకుంటూ నా అనుభవంలోని హాయిలోంచి కవిత్వాన్ని పలికించుకుంటాను. అందుచేత జీవితానుభవం సారవంతం కావడానికి నేను అంటే స్త్రీ కూడా పూర్తి కారణం కాదు. ఒక్క మాట చెప్తాను, మీ కవులు భావుకులు కొంచెం ప్రయత్నించి సాధించవలసినది అని ఆగింది. చెప్పవు త్వరగా. అది త్వరగా జరిగేది కాదు నాన్నా. రోజూ మీ నిత్య జీవితంలోంచి మీరు భావిస్తున్న రొటీన్ మీ మనసుకు అసలు పట్టదు. ఇలా మీరు రోజు రోజు మీ స్వంత జీవితాన్ని మనసుతో అనుభవించరు. మీ మనసు ఎక్కడో ఉంటుంది, శరీరం మాత్రం యాంత్రికంగా పనులు చేస్తుంది. దాంతో మనసుకు చెందని ఈ అనుభవాలు అన్నీ సారహీనంగానూ విసుగ్గానూ ఉండవు. మరి కాస్త వివరంగా చెప్పవు? నాకు కంగారుగా సగం సగం అర్థమవుతున్నట్టుగా ఉంది. మామూలు మనుషులు ప్రాక్టికల్ లైఫ్ని ప్రాక్టికల్గానే పొందుతారు. అనుభూతిని గురించి ఆలోచన, రొటీన్లోని చికాకు వాళ్ళని తాకదు. వాళ్లకు ఆనందం కంటే సుఖమే ఎక్కువగా తెలుస్తుంది. కానీ తమరిలాంటి మహానుభావులు మాత్రం ప్రతి అనుభవాన్ని మనసుతో పొందే ప్రయత్నం చేస్తే తప్ప ఈ ప్రపంచంలో నిత్య జీవితానందం పొందలేరు. మీ భావుకత మీలో జీర్ణం కావాలి. నీ చుట్టూ ప్రపంచాన్ని నువ్వు నీ హృదయంతో అనుభవిస్తున్నావు, కానీ నీ దగ్గరకు వచ్చేసరికి పున్నాగ పూల చెట్టు వేప చెట్టు అయిపోయి అయిపోతోంది అని గలగలా నవ్వింది.
నాకు ఇప్పుడు చాలా స్పష్టంగా తెలిసింది. నిజమే, ఎంత సున్నితమైన విషయం. నా జీవితంలో ఆనందాన్ని నేనే మధించి సాధించి పొందాలని నాకు ఎంత వివరంగా పువ్వు సహజంగా విరిసినట్టు నాకే తెలిసేలా చెప్పింది. అందుకే ఆమె ఎప్పటికీ నాకు ఆరాధ్య. అదండి ఈనాటి కథ. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పదో తారీఖున వెలువడిన ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ముద్రింపబడిన శ్రీ భమిడిపాటి జగన్నాథరావు గారి వెన్నెల జల్లులు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే వారం ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినోభవంతు.